హాయ్ అండి అందరికీ. మొన్నటిదాకా పిల్లలకు నాకు జలుబు జ్వరాలు వచ్చినాయి కదా, నోరు రుచి ఉండక పచ్చళ్ళు, రసాలు, ఫ్రైలు చేసుకొని ఘాటు ఘాటుగా చేసుకొని అయితే తిన్నాం. నాకు బాగానే ఇప్పుడైతే నోరు రుచి ఉన్నది, అన్ని తీర్లు చేసుకొని ఇష్టంగా చేసుకొని తిన్న తర్వాత. కానీ మా పిల్లలకైతే ఇంకా నోరు రుచి ఉండట్లేదు. స్కూల్లో వాళ్ళ friends egg fry, egg rice అట్లా తెచ్చుకుంటున్నారట. నేను ఎప్పుడు వాళ్ళకు ఎగ్ రైస్ ఎగ్ తోటైతే వన్ వాళ్ళకు ఏది చేసి పెట్టలేదు లంచ్ బాక్స్. రెండు రోజుల నుండి బాక్స్ ఉన్న lunch box egg fry, egg rice ఏదన్నా చేసి పెట్టు మమ్మీ అని అంటే చేసి పెడుతుంది అని అని చెప్పిన. ఈరోజు ప్రోగ్రామ్ జరిగింది, క్రిస్మస్ ప్రోగ్రామ్. రేపు హాఫ్ డే స్కూల్ ఉంటుంది, అందుకనే ఇప్పుడు సాయంత్రం టైంలో చేసి పెట్టాము అంటే ఇప్పుడైతే వాళ్ళకు ఎగ్స్ అయితే వండుతున్నాను. పాపం కొడుకులకు ఇంకా నోరు రుచి ఉంటుంది. ఎగ్స్ కర్రీ వండక ఒక రెండు నెలలు అయితే అందుకోవచ్చు. జ్వరాలు వచ్చిన కాంచెలు అసలు నాన్ వెజే తినలేదు, అందుకే నోరు వాళ్ళకు రుచి ఉంటలేనట్టున్నది. స్పైసీగా ఎగ్ టమాటా కర్రీ అయితే చేసిన. నచ్చితే.